దసరాలో దేవీ నవరాత్రుల సందర్భంగా ఈరోజు 79వ వార్డు పరిధి అగనంపూడిలో గల శనివాడ జాబిలీ హిల్స్లో బ్రహ్మకుమారిస్ ఆధ్వర్యంలో చిన్నారులను నవదుర్గలుగా అనగా చైతన్య దేవతలుగా తయారు చేసి దసరా వేడుకలు ఘనంగా జరిగాయి. దీనికి ముఖ్య అతిథిగా గాజువాక నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొల్లవిల్లి కనక భవానీ గారు హాజరయ్యారు. ఇక్కడ బ్రహ్మకుమారి అఖిల స్నేహం ప్రేమ ఆకర్షించాయని ఇక్కడికి రావడంతో ఒత్తిడి స్ట్రెస్ ఫ్రీ నుండి దూరమై మనశ్శాంతిని అనుభవం చేసినట్లుగా వారి యొక్క మాటల్లో వివరించారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి ఈ ధ్యానం నిత్య జీవితంలో అత్యవసరమని తెలియజేశారు. దీనికి గాజువాక ఇన్ఛార్జ్ అయినటువంటి బ్రహ్మకుమారి మణి అక్కయ్య, శ్రీహరిపురం ఇన్ఛార్జ్ అయినటువంటి సింధు అక్కయ్య, భవానీ అక్కయ్య తదితరులు పాల్గొన్నారు. దీంట్లో భాగంగా మిర్రర్ స్టూడియో శ్రీదేవి గారి డాన్స్ గ్రూప్ వారు, అలాగే శ్రావణి గారి కోలాటం గ్రూప్ వారు మరియు చిన్ని ట్యూషన్ సర్కిల్ విద్యార్థులు కూడా పాల్గొని చైతన్య దేవిల్లా అలంకరించుకొని అలరించారు.